NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మధుమేహం, డయాబెటిక్ కాంబినేషన్ గురించి తెలుసుకుందామండి. కారక grahalu గురువు, శుక్రుడు. మీన రాశి మీన లగ్నము, ధనుస్సు రాశి ధనుర్లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, తులారాశి తులాలగ్నం వారికి మధుమేహం, డయాబెటిక్ ఇబ్బంది పెట్టిన. కారక grahalu గురువు, శుక్రుడు. గురువు శుక్రుడు హౌస్లో ఉన్న, శుక్రుడు గురువు హౌస్లో ఉన్న డయాబెటిక్ వచ్చును. గురువు అంటే ఎక్కువ మొత్తంలో షుగర్ ఉండడం, శుక్రుడు అంటే కొద్ది మొత్తంలో ఉండడం. గురువు శుక్రుడు దృష్టి, గ్రహ చేరిక ±3 డిగ్రీ. ఒక నక్షత్రంలో ఒకరు, గురువు నక్షత్రంలో శుక్రుడు, శుక్ర నక్షత్రంలో గురువు. శుక్రుడు యొక్క నక్షత్రాలు భరణి, పూర్వాషాఢ, పూర్వ పాల్గుని. గురువు యొక్క నక్షత్రాలు విశాఖ, పూర్వభద్ర, పునర్వసు. శుక్రుడికి సూర్యుడికి పడదు కావున సూర్యుడికి సంబంధించిన ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి ఈ మధుమేహం, షుగర్ ఉన్న వాళ్ళు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చానండి. ఇది మకర లగ్న జాతకుల యొక్క చార్టు. లగ్నం నుంచి 12లో చంద్రుడు, ధనస్సు రాశి వీరిది. చంద్రుడు పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నాడు, అంటే శుక్ర నక్షత్రంలో ఉన్నాడు. గురువు హౌస్లో చంద్రుడు శుక్ర నక్షత్రం మీదుగా ఉన్నారు. కావున ధనస్సు రాశి లగ్నంకు మధుమేహం వచ్చును. ఇంకా ఇంకొక కాంబినేషన్ గురువు శని గ్రహ చేరిక ఉన్నవారికి కూడా డయాబెటిక్ వచ్చును. మెడికల్ ఆస్ట్రాలజీలో డిగ్రీ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గురువు శుక్రుడు గ్రహ చేరిక వీరికి ±3 డిగ్రీలో ఉంది. కావున వీరికి మధుమేహం, డయాబెటిక్ ఉందని ఈ చార్ట్ ద్వారా మనము తెలియజేయవచ్చు. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.